జై సబితమ్మ, జై సబితమ్మ, జై కేసీఆర్, జై తెలంగాణ,
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, నేను ఇక్కడ మా 14వ డివిజన్ జనగే శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతున్నాను. నిన్న జరిగినటువంటి అందెల శ్రీరాములు గారు ఇచ్చిన ప్రెస్ మీటింగ్లో సబితా ఇంద్రారెడ్డి గారిని తీసుకొచ్చి మాట్లాడడము ఆయనకు మంచి పద్ధతి కాదు. ఇది మీరు నేర్చుకునేది మంచి పద్ధతి విషయాలు కావు. మాట్లాడిన విషయము మనం అందరము గమనించాల్సింది. ఒక మహిళారాలను పట్టుకొని ఇట్లా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. అది మీకు వచ్చే మాటలు బాగాలేదు. మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఒక గౌరవం ఇచ్చి గౌరవం తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఆ గౌరవాన్ని మీరు కోల్పోతున్నారు. మీ భారతీయ జనతా పార్టీ అని మీరు చెప్పుకుంటున్నారు. ఆ పార్టీకి సంబంధించిన విషయాలు మాటలు ఇవి కావు. ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు మనము కింద అణిగి ఉంటే, ఎంత అణిగి ఉంటే అంత ప్రజలు మనల్ని గమనించి ఈ నాయకుడు మంచిగా ఎన్నుకుంటారు. సబితమ్మ గురించి మీరు మాట్లాడే ముందు సబితమ్మ ఏమి చేస్తుంది ఏందనేది మీకు అందరికీ తెలుసు ప్రజలకు. ఆ విధంగా సబితమ్మ అనేది ప్రజలకు గమనిస్తున్నారు. మహేశ్వరం నియోజకవర్గం అనేది ఈ ప్రజలకు తెలుసు. సబితా ఇంద్రారెడ్డి ఏం వర్క్ చేస్తుంది, ఏం మాట తీసుకొని ఏం మాట మాట్లాడుతుంది అనేది ప్రజలందరికీ తెలుసు. నువ్వు మాట్లాడిన విధానానికి మాటకు క్షమాపణ చెప్పాలని మేము మా పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి, చెప్పి తీరాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై సబితమ్మ.
అందరికీ నమస్కారం. నేను మీ యాతం పవన్ కుమార్ యాదవ్. నేను 12వ వార్డు ఎక్స్ కార్పొరేటర్ మామిడిపల్లి. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి మొన్న చేవెళ్ళ బస్సు ప్రమాద ఘటనలో చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలపైన మా యువ నాయకుడు పట్లోల కార్తిక్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, మరి ఆ రోజు 10 సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి 5 సంవత్సరాలు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఎంపీగా ఉన్నారు. మరి ఎంపీగా ఉండి మీరేం చేశారు, మీరేం పీకుతున్నారని చెప్పేసి మా యువ నాయకుడు కార్తిక్ రెడ్డి గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. ఆ యొక్క బస్సు ప్రమాద ఘటనలో ఆ యొక్క సంఘటన స్థలానికి వెళ్ళి మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏం మాట్లాడారంటే, మరి రోడ్లు సాఫ్గా ఉంటే, క్లీన్గా ఉంటే ప్రమాదాలు ఎక్కువైతాయి, గుంతలుగానే ఉండాలని చెప్పేసి ఆయన మరి అవగాహన ఉండి మాట్లాడిండో అవగాహన లేకుండా మాట్లాడిండో, ఆయన మాటలకు మా యువ నాయకుడు ఒక ప్రతి కౌంటర్గా మరి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి అక్కడ జరిగినటువంటి ప్రెస్ మీట్ని మరి మా కాన్స్టిట్యున్సీలో కూడా గతంలో కంటెస్టెడ్ బీజేపీ ఎంపీగా పోటీ చేసినటువంటి అందెల శ్రీరాములు యాదవ్ గారు మరి ఆ యొక్క సంఘటనను, ఆ యొక్క ప్రెస్ కౌంటర్ని దృష్టిలో పెట్టుకొని మరి దానిపైన కౌంటర్గా ఏమిచ్చాడంటే అతను మరి ఆయన 10 సంవత్సరాలు ఎంపీ ఉండి ఏం బిక్తున్నాడని నువ్వు మాట్లాడుతా ఉన్నావు, మరి మీ అమ్మ ఏం చేస్తుందని చెప్పేసి ఒక పరుష పదజాలంతో, అసభ్య పదజాలంతో మరియు సభ్య సమాజం తలదించుకునేలా ఒక నాయకుడని మర్చిపోయి ఒక 2 సార్లు బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి ఒక నాయకుడని మర్చిపోయి ఒక సోయి లేకుండా ఆడ మనిషి అనకుండా కూడా ఒక స్త్రీ పైన కూడా ఆయన చేసినటువంటి కామెంట్లు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసినటువంటి ఏవైతే దూషణలు ఉన్నాయో అవన్నీ కూడా సబబు కావని చెప్పేసి మేము అందరం ఈ వేదిక మీద ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే శ్రీరాములు యాదవ్ గారు సబితా ఇంద్రారెడ్డి గారి నుంచి మీకు కాదు ఈ యొక్క రాష్ట్రంలో కూడా అందరికీ తెలుసు. ఆమె ప్రజా సంక్షేమం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం అనునిత్యం ప్రజల్లో ఉండి 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండి ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కృషి కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక ఒక స్త్రీ అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో మేము ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అసలు సబితా ఇంద్రారెడ్డి గారి నుంచి మీకు ఏం తెలుసు అని చెప్పి మేము ఈ సభా వేదిక గురించి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ నుంచి మేము ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. మీరు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో మా పత్రికా మిత్రులు, మా జర్నలిస్ట్ మిత్రులు కూడా అత్యధికంగా ప్రజల్లో ఉండేటువంటి నాయకురాలు ఎవరంటే, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి నాయకురాలు ఎవరంటే సబితా ఇంద్రారెడ్డి గారు అని చెప్పేసి ఒక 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 సంస్థ కూడా కితాబు ఇవ్వడం జరిగింది, ఆమెకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అది మా సబితా ఇంద్రారెడ్డి గారి పనితీరు. అయినా సబ్జెక్టుకు సంబంధం లేకుండా అక్కడి విషయం ఎక్కడిదో వచ్చి నువ్వు ఇక్కడ మాట్లాడడం ఎంతవరకు సబబు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి మీ పార్టీ కానీ, మీ యొక్క గురువులు కానీ, మీరు కానీ ఇదే విధంగా ఇదే సంస్కారం మీకు నేర్పిరా? ఒక ఆడ మనిషిని ఒక ఎమ్మెల్యే గారు, ఒక మాజీ మంత్రివర్యులు, ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక మహిళను స్థానిక శాసనసభ్యులను పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం మీకు ఏమన్నా నిజంగా కూడా మీకు విజ్ఞత ఉందా? అసలు మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? అసలు మీకు ఆడపిల్లల పైన ఉన్నటువంటి గౌరవం ఇదేనా? మీ పార్టీ, మీ గురువులు మీకు సంస్కారం నేర్పింది ఇదేనా అని చెప్పేసి మేము ఈ యొక్క వేదిక మీద మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అసలు మీరు నిజంగా కూడా అభివృద్ధి గురించి మాట్లాడాలనుకుంటే అభివృద్ధి మీద చర్చ పెడదాం. ఆమె 2 అభివృద్ధి పనులు చేస్తే మీరు 3 అభివృద్ధి పనులు చేయండి. ఆమె ఒక పని చేస్తే మీరు 2 పనులు చేయండి. మీ ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉంది, మీ ప్రభుత్వం కూడా, మీ ఎంపీ గారు కూడా ఇప్పుడు చేవెళ్ళ నియోజకవర్గంలో ఉన్నారు. ఆయన ఒప్పించి, ఆయన మెప్పించి మీ కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఒక మహేశ్వర నియోజకవర్గాన్ని మీరు అభివృద్ధి చేయండి. కానీ మీరు ఒక ఒక అసలు మీకు అవగాహన లేకుండా అసలు రాజకీయాలు అసలు మేడం గురించి ఏం తెలుసు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు అసలు మీకు ఉనికిని కాపాడుకోవడానికి మీ యొక్క రాజకీయంగా మీరు అందరిని మర్చిపోతున్నారు. మిమ్మల్ని మీ యొక్క పబ్బం గడుపుకోవడానికి తప్పితే ఈ యొక్క చౌకబారు విమర్శలు చేస్తున్నారు తప్పితే ఇంకోటి లేదని చెప్పేసి ఈ సభా వేదికంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఏ విధంగా అసలు బీజేపీ పార్టీ నుంచి మీరు ఏం పని చేసారు, మహేశ్వరం నియోజకవర్గానికి తెచ్చిన నిధులేంటి, అసలు మేడం గారు చేసింది ఏంటి, మీరు వస్తారా బహిరంగ చర్చకు మేము చెప్తాం. మీరు హిందువులు హిందువులు అంటారు, మీరు బీజేపీ బీజేపీ అంటారు. మీ పార్టీ నుంచి ఏం డెవలప్ చేసారు? ఇక్కడ ఉన్నటువంటి బాలపురంలో హనుమాన్ విగ్రహం 25 అడుగుల హనుమాన్ విగ్రహం పెట్టినటువంటి ఘనత అసలైన హిందువు మా మేడం సబితా ఇంద్రారెడ్డి గారు. అదే మహేశ్వరం నడిబొడ్డున మహేశ్వరం మండల కేంద్రంలో శివగంగా ఆలయంలో 50 అడుగుల శివుడి విగ్రహం పెట్టింది మా నిజమైన హిందూ మా సబితా ఇంద్రారెడ్డి గారు. మీకు నిజంగా మహేశ్వరం నియోజకవర్గం పట్ల, మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల పట్ల నిజంగా కూడా మీకు అభివృద్ధి చేయాలనిపిస్తే, వాళ్ళ పైన నిజంగా కూడా మీకు ప్రేమ ఉంటే మీరు మీ ప్రభుత్వాన్ని, మీ సెంట్రల్లో ఉన్నటువంటి మీ ప్రభుత్వాన్ని, మీ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని, మీ యొక్క ఎంపీ గారిని తీసుకొచ్చి అసలైన నిధులు తీసుకొచ్చి నిధులు అభివృద్ధి చేసి చూపించండి, మేము ఈ పని చేశామని చూపించండి. అంతేగాని మీ యొక్క రాజకీయంగా ఉనికి కాపాడుకోవడానికి చౌకబారు విమర్శలు చేస్తే ఒక ఆడ మనిషి పైన అనునిత్యం ప్రజల్లో పొద్దున లేచినప్పటి నుంచి 7 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు కూడా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని మీరు ఇదే విధంగా విమర్శిస్తే మీరు ఖబర్దార్. మీకు భవిష్యత్తులో మీరు మహేశ్వరం నియోజకవర్గంలో తిరగకుండా మా మహిళా సోదరులు, మా కార్యకర్తలు మిమ్మల్ని అడ్డుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏదైనా ఉంటే మీరు అభివృద్ధి విషయంలో మీరు రండి, అభివృద్ధి విషయంలో మీరు కామెంట్ చేయండి. అయినా ఎక్కడో జరిగిన సంఘటనను పట్టుకొని ఇక్కడ ఒక మహిళను చూడకుండా మీరు ఆ విధంగా మాట్లాడడం మీకు నిజంగా కూడా మీ పార్టీలో మీకు మహిళల పట్ల ఎటువంటి గౌరవం ఉంది, ఎటువంటి సముచిత స్థానం ఉంది, మహిళల పట్ల మీకు ఏ చిత్తశుద్ధి ఉంది అనేది మీ వ్యాఖ్యల పట్ల మీకు మాకు అందరికీ కూడా కనబడతా ఉంది. ఇది అందరూ మహేశ్వరం నియోజకవర్గంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకం అందరూ కూడా చూస్తా ఉన్నారు. మీ యొక్క విమర్శలు, మీ యొక్క చౌకబారు విమర్శలు ఆడవాళ్ళ పైన చేయడం నిజంగా కూడా ఇది ఒక హాస్యాస్పదం. మీకు నిజంగా కూడా రాజకీయంగా ఎటువంటి ఇన్ని రోజులు మా మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కనీసం మీకు సరే మా ఒక నాయకుడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే అని చెప్పేసి కనీస గౌరవం ఉండేది. ఈ చౌకబారు విమర్శలు చేసి, ఆ ఉన్న గౌరవం కూడా మీరు పోగొట్టుకున్నారని చెప్పేసి కూడా నేను ఈ సభా వేదికగా కూడా తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు పునరావృతం అయితే మీకు తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నామని తెలియజేసుకుంటా ఉన్నాను. చివరకు అందెల శ్రీరాములు యాదవ్ గారు, నిజంగా మీ పార్టీలో ఉన్న మహిళలు కూడా మీరు చేసినటువంటి ఆరోపణలు, మీరు దూషించినటువంటి సత్యేంద్ర రెడ్డి గారిని దూషించినటువంటి మాటలకు వాళ్ళు కూడా సిగ్గుతో తలవంచుకునే పరిస్థితి ఈ రోజు మీరు తెచ్చారు. కాబట్టి మీకు ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు బేషరతుగా మా సబితా ఇంద్రారెడ్డి గారికి మీరు క్షమాపణ చెప్పాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారము. నేను Khaleel Pasha, ex cooption member, Badangpet municipal. ఈ విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, ఏదైతే అందెల శ్రీరాములు గారు అనుచిత వ్యాఖ్యలు చేశారో సబితమ్మ గారి పైన, వారు వెంటనే తమ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, అమ్మగారికి క్షమాపణ చెప్పాలి. ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి కానీ, ఏదైనా ప్రజల సమస్యల గురించి కానీ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఎదుటి వారిని కించపరుస్తూ మాట్లాడడం సమంజసం కాదు ఇది. సబితా ఇంద్రారెడ్డి గారు ప్రజల్లో ఎప్పుడు అభివృద్ధిలో ఎప్పుడు ముందుంటారు వారు. అలాంటప్పుడు మీరు ఏదైనా ఉంటే మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని మేము తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు ఏదైతే చేవెళ్ళలో జరిగిందో బస్సు ప్రమాదం, ఆ విషయంలో మాట్లాడేటప్పుడు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఏదైతే చెప్పారో, మరి ఆయన మాటలకు కార్తీకన్న గారు జవాబు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అందెల శ్రీరాములు గారు మాట్లాడుతూ సబితమ్మ గారిని కించపరుస్తూ మాట్లాడారో ఆ మాటల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, అమ్మగారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
దాని వల్లనే ఓడిపోవడం జరిగింది. ఆ మాట అనడం వల్లనే ఈ రోజు ఓడిపోవడం జరిగింది. కావున మళ్ళీ గత వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్ లో కూడా ఇది ఒక మహిళలు అందరూ కూడా చూడడం జరుగుతుంది. కావున ఇంకొకటి, నిన్న అక్కడ ఆయన మాట మాట్లాడేటప్పుడు పక్కన మహిళలు ఉన్నారు. అక్కడ ఆ మహిళలు కూడా ఆయన మాట్లాడుతూ ఉంటుంటే నవ్వుతుంది. బీజేపీలు ఉన్న వాళ్ళే ఈ యొక్క మన క్యాండిడేట్, ఈ యొక్క బీజేపీ క్యాండిడేట్ ఒక అందెల శ్రీరాములు ఇట్లా మాట్లాడడం ఏంది అని చెప్పేసి బీజేపీలో ఉన్న వాళ్ళు మహిళలు కూడా ఇట్లా అనుకుంటారు. వాళ్ళు వాళ్ళే నిన్న అనుకోవడం జరిగింది చాలా మంది. ఎందుకంటే చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా ఎవరు ఏమన్నా ఒక మహిళని అనకూడదు. ఏదైనా ఉంటే ఎవరు అన్నారు నేను వాళ్ళనే అనాలి. ఎందుకంటే ఆయన అనలేక ఒక అందెల శ్రీరాములు గారికి దమ్ము ధైర్యం లేక ఒక సబితా ఇంద్రారెడ్డి గారిని తీసుకోవడం జరిగింది. అలాగే ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా మరొకసారి అందెల శ్రీరాములు గారు చెప్తున్నాము, కంపల్సరీ నువ్వు వచ్చే కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టి మాది తప్పు అయిందని చెప్పాలి. ఒకవేళ తప్పు అని చెప్పకపోతే మొన్న 23లో ఎలక్షన్ ఏ ప్రకారంగా ఎట్లా జరిగింది, ఎట్లా పోయినావో మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో కూడా నీకు అదే గతి ఉంటది. ఎందుకంటే ప్రతిసారి వచ్చి నేను హిందూ నేను హిందూ అని చెప్తున్నావు. ఎక్కడ నువ్వు హిందూ? లోపల లోపల నీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక దమ్ము ధైర్యం నీకు లేదు. ఎందుకు లేదు? నువ్వు లోపల లోపల రంజిత్ రెడ్డితోని వాళ్ళందరితోని కూడా నువ్వు లోపల లోపల బిజినెస్ చేస్తున్నావు కాబట్టి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలతో లోపట ఇక్కడ ఉన్న బడంగ్పేట మున్సిపాలిటీ కానీ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అందరితోని కూడా నువ్వు ఒక కేఎల్ఆర్ తో కూడా నువ్వు ఒక బిజినెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి నువ్వు కేఎల్ఆర్ ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఒక మాట అంటలేవు. ఎందుకంటే నువ్వు ఒక మాట, ఎందుకంటే ఇప్పుడు రూలింగ్ లో సబితమ్మ లేదు, రూలింగ్ లో ఉంది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు పెట్టి కేఎల్ఆర్. ఇక్కడ మన మంత్రి ఎవరు ఉన్నారు? శ్రీధర్ బాబు ఉన్నాడు. మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు? శ్రీధర్ బాబు. ఆయన ఒక్క మాటను, శ్రీధర్ బాబుని ఒక్క మాటను, అలాగే కేఎల్ఆర్ గారిని ఒక్క మాటను, ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసిన ఆయన రంజిత్ రెడ్డిని ఒక మాటను. ఎందుకు వీళ్ళందరూ నీకు బిజినెస్ పార్ట్నర్స్. వీళ్ళతో నువ్వు తుక్కుగూడలో కానీ కొంగరకలాన్లో కానీ నువ్వు వాళ్ళకి వ్యాపారం చేయలేవా? వాళ్ళకి నువ్వు ల్యాండ్స్ ఇప్పలేవా? ప్రతి ఒక్కరికి నువ్వు ఎక్కడ ల్యాండ్స్ ఇప్పిస్తావు అని మాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా పొద్దుగాల ఎవరు ఏంది ఏం కాదు మాకు తెలుసు. కాబట్టి నువ్వు ఏ ఒక్క రోజు కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ ఒక్కరిని కూడా ఏం అనలేవు, నువ్వు అనలేవు, అది నీతో కాదు. ఎందుకంటే వాళ్ళతో బిజినెస్ చేస్తున్నావు కాబట్టి. పొద్దుగా లేస్తే సబితమ్మ సబితమ్మ సబితమ్మ. నీ ఎంబడున్న అంచాలకి, నీ ఎంబడున్న బీజేపీ కొంతమంది అంచాలు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ లొసుకు దొరికితే అక్కడ పోతారు. ఆ లొసుకు అయిపోయిన తర్వాత మళ్ళా లోపల సెటిల్మెంట్లు చేసుకుంటారు. నాదర్గుల్లా ఇప్పుడు నువ్వు ఇక్కడ పెట్టినావు ఒక పార్టీ ప్రెసిడెంట్ అని ఒక ఇద్దరిని పెట్టినావు. ఇక్కడ బడంగ్పేట మున్సిపాలిటీకి పార్టీ ప్రెసిడెంట్ ఒక ఇద్దరిని పెట్టినావు. అందులో ఒక ప్రెసిడెంట్ ఎన్ని సెటిల్మెంట్లు చేసుకుంటారు మీకు ఏం తెలుసు? చాలా సెటిల్మెంట్ చేసిండు నాదర్గుల్లో కానీ బడంగ్పేటలో కానీ. ముందు వస్తాడు, బెదిరిస్తాడు, తర్వాత ఇది అంటాడు అదంటాడు. ఎన్ని సెటిల్మెంట్ చేస్తాడో అది మాకు తెలుసు. ఇంకొకటి గడికి ముందు ముందు వచ్చి ఇక్కడ మా ఏరియాలకు వచ్చేసి ఈ ముస్లిం ఆ ముస్లిం అంటున్నారు. ఇప్పుడు సెంట్రల్ లో ఉండేది మీరే కదా, మీరే వాళ్ళని మీరు సెంట్రల్ నుంచి ఫోర్స్ దింపి మీ అందెల శ్రీరాములు గారికి మన బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఫుల్ క్లోజ్ కదా, వాళ్ళతో పిలిపించి ఎవరు ఏంది ఎంక్వైరీ చేపిరి. ఏమంటే రోహింగ్యా సబితమ్మ సబితమ్మ ఎందుకు గట్టి ముందుకు నీకు ఎవరి పేరు తీసుకోక చేతగాక ఒక సబితమ్మ పేరు తీసుకుంటేనే నువ్వు అల్చల్ గట్టి అల్చల్ అవుతావు అని అనుకుంటున్నావు అందెల శ్రీరాములు గారు. అది అట్లాంటి పరిస్థితి కాదు. నువ్వు ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సబితా ఇంద్రారెడ్డి గారి ఇంతవరకు ఒక్కళ్ళనే తిట్టిందా చూపి? ఇంతవరకు ఒక నువ్వు ఓళ్ళైతే మనము అణిగి మణిగి ఉంటామో అప్పుడు మనము రాజకీయంగా ఒక పైకి ఎదుగుతాం. ఈ రోజు నీ ఒక పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు, గడికి ముందుకు పెడుతుండు, కానీ ఆయన సొంత ఊళ్ళో ఒక 4 ఓట్లు వేయించుకోమని చెప్పి ఆయనని ఆ సొంత ఊళ్ళో ఒక 4 ఓట్లు వేయించుకో శాత కాక ఏడ పడతాడ గల్లీలలో పోయి, అవును ఒక దగ్గర ఒక మోరి వంగుతుంది, ఏదైనా వంగుతుంది, ఆ ఒక మోరి వంగుతుంది, ఒక 4 ఓట్లు వంగుతుంది. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఒక వర్షం పడగానే ఒక మోరి వంగుతుంది, అది ఆటోమేటిక్. నువ్వు రోజు మోరి పని చేయి, ఆడ మోరి వంగుతుంది అది. కానీ దాన్ని తీసిగా గ్లాసుతో ఎత్తివేయడము అవన్నీ మానుకోమను. నిజానికి కూడా ఒక టైం ఇవ్వాలి. ఇక్కడ మోరి పని అవుతలేదు, నిజంగా 15 రోజులు టైం ఇస్తే కాకపోతే అప్పుడు వచ్చి చెయ్యి, కాదంటలేము. అది ఓన్లీ ఏం చేయలేము. నువ్వు పోయి బడంగ్పేట మున్సిపల్ కమిషనర్ గా అన్నా ఇంకెవరు ఉన్నారు ఇంకా వాళ్ళని అడుగు, వాళ్ళని అడిగే దమ్ము ధైర్యం లేదు నీకు. ఎంతసేపు సబితమ్మ సబితమ్మ మనుషుల మీద పడాలి నువ్వు అంతే.
కాబట్టి అందెల శ్రీరాములు గారిని ఒకటే చెప్తున్నా, నువ్వు నిన్న మాట్లాడిన వాక్యాలు ఏమైతున్నాయో నువ్వు కంపల్సరీ అదొక ప్రెస్ మీట్ పెట్టి, ముఖ్యంగా నీ ఎంబడున్న మహిళలే నిన్ను నవ్వుతున్నారు. ఫస్ట్ నువ్వు అది గుర్తు పెట్టుకో. నువ్వు మాట్లాడుతుంటే నీ పక్కకు ఒక మహిళ ఉంది నిన్న, ఆ మహిళ నిన్ను నవ్వుతుంది నువ్వు మాట్లాడుతుంటే. ఆ ఒక మహిళ, ఒక 10-15 మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నువ్వు అనుకుంటే వాళ్ళు ఒక నవ్వుతున్నారు. కాబట్టి ముందుగా ఒక మహిళల్ని అందరినీ పెట్టుకొని నువ్వు ఎంబడే మా తప్పయిందని చెప్పేసి క్షమించండి అని చెప్పేసి చెప్పాలి. ఒకవేళ చెప్పకపోతే దీనికి ఇలాగనే మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఉన్నా, అలాగే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ సంబంధించి ఉన్న ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త, ప్రతి ఒక్క సబితా ఇంద్రారెడ్డి అభిమానులు ఎంతమంది ఉన్నారో నీకు తెలియదు. నీ బీజేపీ పార్టీలోనే సబితా ఇంద్రారెడ్డి అభిమానులు ఉన్నారు, నీ యొక్క కాంగ్రెస్ పార్టీలో సబితా ఇంద్రారెడ్డి అభిమానులు ఉన్నారు. కానీ అది నీకు కనబడది, అది ఓన్లీ బయటికి కనబడది. నీ యొక్క బీజేపీ నుంచే మన సబితా ఇంద్రారెడ్డి నీ ఎంబడి తిరిగిన వాళ్ళు సబితా ఇంద్రారెడ్డి కోట్లు వేసిర్రు. వాళ్ళ దగ్గరికి నేనే పోయి వచ్చిన, నేనే కలిసి వచ్చిన. నీ ఎంబడి రెగ్యులర్ నీ కాళ్ళ తిరిగేటోళ్ళే సబితా ఇంద్రారెడ్డి గారికి ఓటేసిర్రు. వాళ్ళ ఇంటికి నేనే పోయినా. సరే, వాళ్ళకి లోపల లోపల ఏమి ఇచ్చినా ఏం చేసినా అవన్నీ తర్వాత సంగతి. కానీ అక్కడ నేనే పోయి వాళ్ళ ఇళ్ళలో పోయి గంటలకు అమ్మ పొద్దుగాల 4 గంటలకు పోయినా, పొద్దుగాల 3 గంటలకు పోయినా, నీ నాదర్గులు పోయినా, నీ బడంపేట పోయినా, నీ అల్మాజ్ కూడా పోయినా, ప్రతి ఒక్క దగ్గరికి మామిడిపల్లి కూడా పోయినా, మామిడిపల్లి బీజేపీ వాళ్ళ ఇళ్ళల్లో కూడా నేను పోయి వచ్చిన. కానీ వాళ్ళ పేర్లు ఇంతవరకు నేను చెప్పలేదు, మా వాళ్ళకు కూడా చెప్పలేదు. ఆ కేవలం సబితా ఇంద్రారెడ్డికి, కార్తిక్ అన్నకి నాకే తెలుసు ఆ విషయం, ఎవరికి పోయినాం ఎక్కడ పోయినాం. కాబట్టి ఒక్కసారి గుర్తు పెట్టుకో, ఇది ఒక్కసారి మరొకసారి గుర్తు పెట్టుకో. సబితమ్మ అంటే ఏంది? సబితమ్మకి ఆపోజిట్ పార్టీలో కూడా అభిమానులు ఉంటారు. ఎందుకంటే ఆమె నిత్యం ఇది మరొకసారి నేను ఒక అందెల శ్రీరాములు గారు చెప్పేది ఏంటంటే, నీకు ఎంతసేపు నీకు అసెంబ్లీలో కూర్చున్న కుర్చీ బాధనే ఉంది, కానీ ప్రజలకు పని చేయాలి, ప్రజలతో ఎట్లా మాట్లాడాలి, ప్రజలతో ఎట్లుండాలి, ఏ రాత్రి ఎట్లుండాలి. అదే సబితా ఇంద్రారెడ్డి రాత్రి 12 గంటలకు 1 గంటలకు డోరు కొడితే నేనున్నా అమ్మా అని అంటది. అట్లా నువ్వు ఉండవు, అది నీతో కాదు. ఎందుకంటే ఇంకొకటి, నువ్వు ఎక్కడికేంచి మాకు మా సబితా ఇంద్రారెడ్డి గారు మాకు ఒకటి నేర్పించరు. మాకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే ఎదురుగా నువ్వు ఎన్నిసార్లు మేము వచ్చినా అన్న దండమని పెట్టినాం. ఏ ఒక్క నువ్వు వేరే పార్టీ అయినా సరే, ఎందుకంటే నువ్వు ఏజ్లో పెద్ద అని చెప్పి దండమని పెట్టినాం నీకు. కానీ ఇప్పటి నుంచి నీకు దండాలు కూడా పెట్టాం మేము. ఎందుకంటే నువ్వు నీకన్నా పెద్దవాళ్ళని నువ్వు గౌరవించు ఫస్ట్. నీకన్నా కరెక్ట్ ఆమె రాజకీయం చేసినప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో ఎక్కడున్నావో తెలుసుకో నువ్వు ముందు. ఈ రోజు నీకు ఎవరో పైకించి ఒక ఎన్ఆర్ఐ పార్టీలో ఒక ఇద్దరు పరిచయం కాగానే, ఒక 4 బిజినెస్ చేయగానే, ఇంత డబ్బు రాగానే ఎవడో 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 నీ ముందుకేంచి ఒక బుగ్గ పెట్టుకున్న బుగ్గ కార్లో పోతే అరే ఈ బుగ్గ కారు మాకు రావాలంటే ఎట్లా రావాలా, ఈ బుగ్గ కారు ఒక ఎమ్మెల్యే అయితేనే మన బుగ్గ కారు వస్తుంది అని చెప్పేసి నువ్వు గతంలో సాగర్ రింగ్ రోడ్ లో పెట్రోల్ బంక్ ఒక ఓపెనింగ్ పోయినప్పుడు అక్కడ ఒక ఎమ్మెల్సీకి బుగ్గ కారు ఉంది, మనం కూడా ఒక బుగ్గ కారు ఎట్లా ఎక్కాలని చూసినావు. కానీ ఒక బుగ్గ కారు ఎక్కడానికి ట్రై చేస్తున్నావు తప్ప నువ్వు ప్రజలకి ఒక చేసాము ప్రతి ఒక్క ఇంకొకటి నీకు ఎట్లా ఫండ్ చేయాలో కూడా తెలియదు, నీకు చూసుకున్నా ఏమైనా అయినా అని కూడా నీకు ఎట్లా ఫండ్ చేయాలో కూడా తెలియదు. సబితా ఇంద్రారెడ్డికి ఈ రోజు ఆమెకు ఒక ఫండ్ కూడా పైకి రాణిస్తలేరు. ఎందుకంటే కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆమెకు ఒక ఫండ్ రానియకుండా అని కూడా ఈ రోజు నేను సుల్తాన్పూర్ లో 20 లక్షల రూపాయలు ఫండ్ పెట్టి నేను శాంక్షన్ చేపించుకున్నా. మొన్న సబితా ఇంద్రారెడ్డి మదర్సా సుల్తాన్పూర్ వచ్చింది. ఆ రోజు ఒక డ్రైనేజ్ వర్క్ వచ్చేసి చాలా మంది బైక్ ఊరు వాళ్ళు వచ్చేసి డ్రైనేజ్ పంపుతుంది అంటే నేను సబితా ఇంద్రారెడ్డి సొంతంగా వెళ్ళి ఒక 20 లక్షల రూపాయలు డ్రైనేజ్ నేను చేపించుకున్నా. అది ఒక సబితా ఇంద్రారెడ్డి రాజకీయం. ఏ డబ్బులు ఎట్లకేం తేవాలి అని చెప్పేసి ఆమెకు ఒక అవగాహన ఉంది, కానీ ఆయనకు అవగాహన లేదు. మరొకసారి ఈ యొక్క అందెల శ్రీరాములు గారిని హెచ్చరిస్తున్నాము, ఇమ్మీడియట్లీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మహిళలందరినీ కూడా పెట్టి మా యొక్క తప్పయింది, మరొకసారి ఇలాంటి మాట్లాడను అని చెప్పేసి ముందుగా నీ ఎంబడిన కుక్కలకి చెప్పు, వాళ్ళు ఏం మాట్లాడుతారో ఏం సోయిందో వాళ్ళకే తెలియదు. నీ ఎంబడిన సగం ఒక మంది కుక్కలను కూడా మేము తయారు చేసిన వాళ్ళమే. మా యొక్క సబితా ఇంద్రారెడ్డి కార్పొరేట్ టికెట్లు ఇచ్చి, మా యొక్క సబితా ఇంద్రారెడ్డి కార్పొరేట్ టికెట్లు ఇచ్చి అందులో కొంతమందిని మేము గెలిపించిన వాళ్ళే మీ దగ్గరికి వచ్చేసి ఇలా అవాంఛ చాలా చేస్తున్నారు. కానీ వాళ్ళకు కూడా సమయం సందర్భం వస్తుంది. నీ ఎంబడి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీలోకి వస్తాము వస్తామని చాలా మంది అంటారు. కానీ ఆ వచ్చేటోళ్ళు ఆ ఊరేది వస్తా అంటారు. ఆ ఉన్న ఏరియా లోకల్ లీడర్ ఒప్పుకోక మేము తీసుకుంటలేము. అది ఇక్కడ కాదు, కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా. కానీ నేను చెప్తున్నా మరొకసారి అందెల శ్రీరాములు హెచ్చరిస్తున్నాం, ఇమీడియట్ మీరు ఒక ప్రెస్ మీట్ సారీ అని చెప్పాలి. Thank you.